హలో దోస్తులు, ఎట్లున్నారు? నేను మీ సంగీత. Welcome to YDTV పొరుగింటి పుల్లకూర. ఈరోజు మన పొరుగింటి పుల్లకూరలో నేను మీకోసం తీసుకొచ్చిన రెసిపీ ఏంటో తెలుసా? షార్ట్ అండ్ స్వీట్గా కారపన్నం. కారపన్నం రెసిపీ షార్ట్ ఏమో కానీ టేస్ట్ అయితే అల్టిమేట్. మరి ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేద్దామా? వచ్చేయండి. నేను ఒక కప్పు రైస్ తీసి కడిగి దానికి ఏమంటారు ఉడికిన తర్వాత ఆయిల్ పెట్టేసి ఓకే. మరి మన కారం రైస్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేద్దాం, వచ్చేయండి. నేనైతే ఒక కప్ రైస్కి మంచిగా ఆయిల్ అయితే కలిపేసి పెట్టేసుకున్నాను. అండ్ ఒక 6 to 7 ఎండుమిర్చి తీసుకున్నాను. కొంచెం స్పైసీగా తినేవాళ్ళు కొంచెం ఎక్కువ తీసుకోవచ్చు. కొన్ని ధనియాలు అండ్ తాలింపు గింజలు, కొంచెం జీలకర్ర, ఉప్పు సరిపోతుందండి. ప్రాసెస్ స్టార్ట్ చేసేసుకుందామా? వచ్చేయండి. పాన్ పెట్టేసుకొని నేను ఫస్ట్ చెప్పాను కదా ఎండుమిర్చి 6 to 7 తీసుకున్నానని, అవైతే యాడ్ చేసేస్తున్నాను. డ్రై ప్యాన్లోనే వేయించుకోవాలన్నమాట. జస్ట్ ఇవి కొంచెం వేగిన తర్వాత దీనిలోకి మనం తీసుకోవాల్సిన అంటే లైక్ డ్రైగా ఇంకా వేయించుకోవాల్సిన ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి, అవన్నీ వేయించుకుందాం. ఫస్ట్ చిల్లీస్ అయితే వేయించుకుందాం. అండ్ ఎస్, మన చిల్లీ అయితే రెడీ అయిపోయింది. దీన్ని వేరే బౌల్లోకి తీసేసుకొని ఇప్పుడు దీనిలోకి కొన్ని ధనియాలు, కొంచెం జీలకర్ర వేసేసి ఒకసారి ఇవి కూడా వేయించుకుందాం. ఎస్, ఇవి కూడా వేగాయి అన్నమాట. మిర్చి కరకరలాడేలాగా అండ్ ఇవేమో జస్ట్ చిటపటా సౌండ్ వచ్చేంత వరకు వేయించుకొని ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాం. ఇప్పుడు ప్యాన్లోకి ఒక గుప్పడి పల్లీలు తీసేసుకొని వేయించుకుందాం. ఎస్, పల్లీలు కూడా చక్కగా వేగాయి చూడండి. ఇవి కూడా ఇదే బౌల్లోకి తీసేసుకొని ఫైనల్గా కొన్ని నువ్వులు జస్ట్ ఊరికే వేగుతాయండి, అవి చిటపట అంటే జస్ట్ తీసేసుకుందాం. స్టార్ట్ అయిపోయింది. ఇలా వేస్తే అలా స్టార్ట్. ఇప్పుడు మనం వేయించుకున్న ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ నేను ఫైన్గా గ్రైండ్ పట్టేసుకొని ఇలా వెళ్ళి అలా వచ్చేస్తాను, వెయిట్ చేయండి. ఇందాకలా డ్రై ప్యాన్లో మనం వేయించుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ పౌడర్ అయితే పట్టేసుకున్నాను. ఇప్పుడు మనం పోపు వేసుకుందాం. కొంచెం అంటే కొంచెం ఆయిల్ యాడ్ చేసేసి దీనిలోకి ఫస్ట్ సన్నగా కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి యాడ్ చేస్తున్నాను. 2 ఎండుమిర్చి, కొన్ని తాలింపు గింజలు. ఇవి కొంచెం వేగిన దాకా ఆగి కరివేపాకు యాడ్ చేసేసుకుందాం. ఇప్పుడు కరివేపాకు వేస్తున్నాను. ఎస్, ఇప్పుడు ఇందులోకి నేను ఫస్ట్ చెప్పాను కదా, ఆయిల్ మంచిగా పట్టేసి ఉంచిన రైస్ యాడ్ చేస్తున్నాను. ఇందులోనే మనం ఫస్ట్ నేను చూపించిన విధంగా ఫ్రై చేసి గ్రైండ్ చేసి పెట్టుకున్న పౌడర్ యాడ్ చేస్తున్నాను. ఈ రైస్లో ఈ పౌడర్ అంతా చక్కగా కలిసిపోయేలాగా తిప్పుకోవాలన్నమాట నీట్గా. ఎస్, మన కారపన్నం అయితే రెడీ అయిపోయింది. చూసారు ఎంత కలర్ఫుల్గా ఉంది కదా. ఆహా, చూస్తుంటే నేను నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి. అండ్ ఇప్పుడు దీన్ని మనం సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. ఎస్, ఇందులో నేను సాల్ట్ అయితే ముందు రైస్ ఉడికిచ్చినప్పుడే వండుకున్నప్పుడే దానిలో సాల్ట్ వేసి కలుపుకున్నాను. If in case ఇదైతే నాకు సరిపోతుంది, లేదో ఇంకొంచెం సాల్టీగా తినాలి అనుకున్నప్పుడు నార్మల్గా కలిపేసుకోవచ్చు, పోపులో అయినా లేదంటే రైస్ కలిపాకైనా కలిపేసుకోవచ్చు. దాన్ని ఇప్పుడు టేస్ట్ అయితే చేద్దాం. చాలా బాగుంది.
ఇంకా అసలు నోటికైతే పండుగ అనమాట సీరియస్లీ. సో ఈ రెసిపీ అయితే మీరు ట్రై చేసేయండి. అండ్ ఎలా ఉంది ఏంటి, మీకు ఎలాంటి కాంప్లిమెంట్స్ వచ్చాయి అనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటివరకు ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే బెల్ ఐకాన్ మీద ట్యాప్ చేయండి. మరిన్ని మంచి రెసిపీస్తో మీ ముందుకు వస్తూనే ఉంటాను. అంతవరకు చూస్తూనే ఉండండి YDTV. నేను మీ సంగీత. బాయ్.